ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో 12 రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ 12 రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం. ఉత్తరాషాఢం 2, 3, 4 పాదములనగా, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములనగా, ధనిష్టా నక్షత్రము 1, 2 పాదములనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 8, ఖర్చులో 14. అనగా ఎంత సంపాదించినా డబ్బు నిలవ వస్తుంటుంది, పోతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఆశలు పెట్టుకొని కుటుంబాన్ని గురించి కొన్ని కార్యక్రమాలు, కొన్ని విపరీతమైన కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాల గురించి వీళ్ళు ఎదురు చూసుకుంటూ ఆ కార్యక్రమాలు చేతికాడికి వచ్చినాయి చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు సాకారం చేస్తున్న వాళ్ళు, హెల్ప్ చేస్తున్న వాళ్ళు బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, ప్రేమించిన స్త్రీలతో కొన్ని ఇబ్బందులు, ప్రేమించిన పురుషులతో లేనిపోయిన చికాకులు, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి ఇబ్బందిమైన చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో కానీ మంచి విద్య సాధించాల్సింది కొంచెం భంగం కావటం, ఒకటి చేయాల్సింది ఇంకొకటి చేయటం, మరి ఉద్యోగంలో కూడా మనకు రావాల్సిన ఉద్యోగం కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఇస్తున్న వాళ్ళు కూడా ఇవ్వకోకుండా బ్రేక్ చేయటం, మరి వ్యాపారదారులు కూడా కొన్ని సంఘటనలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి విదేశాల్లో మంచి అద్భుతమైన విజయాలను సాధించే యోగం ఉంది. మరి ఇండియాలో వీళ్ళకి ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్ని కార్యక్రమాలు బ్రేక్ అయిపోతుంటాయి. మరి ఏప్రిల్ మాసం నందున పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వీళ్ళకి మంచి శుభగడియలు రాబోతున్నాయి. మరి వీళ్ళకి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఈ సమస్యల్లో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని మంచి అద్భుతమైన విజయాలని పొందే యోగము అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో పెట్టుబడిదారులందరికీ పౌర్ణమి దాటిన తర్వాత వీళ్ళకి మంచి శుభ గడియలు రాబోతున్నాయి. ఆ పౌర్ణమి టైములో వీళ్ళు కార్యక్రమాలు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ రోజు నుంచి వీళ్ళు ప్రారంభం చేసినట్టుకైతే వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, లేదా షేర్ మార్కెట్లో కానీ వీళ్ళు పెట్టుబడి పెట్టినట్టుకైతే వీళ్ళకి తప్పకుండా మంచి శుభ ఫలితాలు పొందుతారు. వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా, చేయాల్సింది చేసినట్టుగా తప్పకుండా మంచి మంచి విజయాలను పొందే యోగం అనేది 100% ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి శత్రువు నాశనం ఎక్కువగా ఉంది. మరి బంధువు మిత్రులతో కొన్ని ఇబ్బందులు, మానసికమైన కొన్ని బాధలు, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం ఇలాగే చేతికాడకు వచ్చింది చేజారిపోవటం, ఇలాంటివి ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. మరి ఆ దైవ బలాన్ని మరి మనకు కుదురుగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి అంటే మీరు పూజించాల్సింది శ్రీ మహావిష్ణువుని పూజించాలి. శ్రీ మహావిష్ణువుని పూజించి శ్రీ వైష్ణవీదేవి అమ్మవారు వైష్ణవీదేవిని మీరు పూజించాలి. ఆ వైష్ణవీదేవి వలన మీకు మనశ్శాంతి, ఆరోగ్యము, లక్ష్మీ కటాక్షము, చేసే కార్యక్రమము మీకు విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ వజ్ర వైష్ణవి అమ్మవారిని మీరు పూజించినట్టుకైతే మీకు అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది తొలగిపోతాయి. మనస్తత్వం బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఇస్తానన్న వాళ్ళు ఎవరు, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయరు. మనకి ప్రజలలో ఒక దిష్టి, ఒక అసూయత, ఒక చెడు కన్ను ఇలాంటివి మన మీద పడుతుంటాయి. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అలాంటి ఎఫెక్టుల వలన వాళ్ళకి మైండ్, మనసు, ఆలోచన విధానం చాలా చాలా బ్రేక్ అయిపోతుంది. అలాగ బ్రేక్ అయిపోయిన దాని వలన వీళ్ళకి మనస్తత్వం కరెక్ట్గా ఉండకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో సతమతమైపోతుంది. అలాగ సతమతం కాకోకుండా ఆ భగవంతుని వీళ్ళు తప్పకుండా వీళ్ళు పూజించినట్టుగైతే వీళ్ళకి మంచి మంచి యోగము, మంచి లక్ష్మీ కటాక్షం, మనశ్శాంతత, లక్ష్మీ శాంతత, వీళ్ళు ఊహించింది ఊహించినట్టుగా 100% వీళ్ళకి తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కూడా వీళ్ళకి కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళకి మెయిన్గా శనివారము, మంగళవారము, ఆదివారము ఈ 3 రోజుల వరకు కటింగు షేవింగు చేయించకూడదు మగవాళ్ళకి. ఆడవాళ్ళకి శుక్రవారము, మంగళవారము, గురువారము ఈ 3 రోజుల వరకు ఒకరికి డబ్బులు ఇవ్వటం కానీ, ఒకరి దగ్గర మనం తెచ్చుకోవటం కానీ, ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడటం కానీ ఇలాంటివి మీరు చేయకూడదు. ఇలాంటి చేసిన దాని వలన లేనిపోయిన సమస్యలు మీకు ఎదురవుతాయి. దానివల్ల కొన్ని చికాకులు ఎదురవుతాయి. మీరు ఎవరిని నమ్మారో వాళ్ళ వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఆ దైవ అనుగ్రహంతో తప్పకుండా చేయండి. మీకు తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్నీ మంచి జరుగుతాయి. అనుకునే పనులు కానీ, నమ్ముకున్న వాళ్ళ నుంచి కానీ, ఎవరు నమ్మినా కూడా నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ముల్లో కానీ, బంధువు మిత్రుల్లో కానీ కొంత లేనిపోయిన చికాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు ఆలోచించి మీకు దగ్గర వాళ్ళు దాపు వాళ్ళని మీ జాగ్రత్తలో ఉన్నట్టుగైతే, కాబట్టి అందరూ మీ దగ్గర ఉండి మంచిగా ఉండి తీయగా ఉండి మీకు హెల్ప్ చేస్తామని అంటుంటారు. కానీ ఎవరూ హెల్ప్ చేయరు. వాళ్ళ వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళ స్వార్థాన్ని బట్టి మిమ్మల్ని బలి చేసి మీ జీవితంతో వాళ్ళు ఆడుకొని వాళ్ళకి తెలిసింది కూడా వాళ్ళు చెప్పకుండా, ఇది తప్పును తప్పురా అనుకోకుండా వాళ్ళు సమర్థించిన దానివల్ల కొన్ని లేనిపోని సమస్యలు మీకు ఎదురవుతుంటాయి. ఆ లేనిపోని సమస్యలే మీకు ఇంతకాడికి తెచ్చాయి. మళ్ళీ మీకు మంచి రోజులు, మంచి మంచి యోగము, మంచి మంచి టయాలు అతి వేగంగా అతి దగ్గరలో మీకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా మీకు ఒక కార్యక్రమం చేయాలనుకుంటే మనకి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ, ఎవరికైనా కానీ మనలో ఉన్న విషయాన్ని పబ్లిసిటీ చేయకూడదు. మనలో చేయాల్సిన ప్రయత్నాన్ని ఎవరికి ముందు ముందు చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, మానసికంగా కొన్ని ఇబ్బంది పడటం, నమ్ముకున్న వాళ్ళ వల్ల నుంచి కొన్ని చికాకులు కొన్ని రావటం, ఇలాంటివి మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో ఎన్నో దుక్కులు వెళ్ళి ఎన్నో పూజలు చేయించుకున్నా కూడా ఏ పూజ చేసినా మీకు ఫలించుకోకుండా అయిపోతుంది. మరి అది ఏమిటి స్వామి, మేము చేసిన తప్పు ఏమిటి అని మనసులో బాధపడుతున్నారు. మరి మీరు పూజించాల్సిన దేవుణ్ణి చెప్పాను కదా, ఆ దేవుణ్ణి మీరు తప్పకుండా మీరు మనస్ఫూర్తిగా మీరు పూజించినట్టుగైతే ఆ భగవంతుడు దయనించి మీకు తప్పకుండా నీ కోరికలు నెరవేరి మనశ్శాంతిగా ఉండి లక్ష్మీ నిలబడిపోయి ఆరోగ్యం అనేది విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.